Welcome to VD91 Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. తెలంగాణలో మొదలైన సరస్వతి పుష్కరాలు. ఉత్తరప్రదేశ్లో న్యాయవాదుల సమక్షంలో పెళ్లి చేసుకున్న ఇద్దరు మహిళలు. మెడికల్ కాలేజ్ క్యాంటీన్ రాజుకుంటున్న వివాదం. వరంగల్ స్టేషన్ రోడ్డు ప్రాంతంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రాష్ట్ర మంత్రి కొండ సురేఖ. ప్రైవేట్ గుండాల పర్యవేక్షణలో జరిగిన పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణను తక్షణమే రద్దు చేయాలి, డివైఎఫ్ఐ. ఇక వివరాల్లోకి వెళ్తే, ఘట్కేసర్ మున్సిపాలిటీలో గత 5 రోజుల క్రితం ఘట్కేసర్ ముద్దుబిడ్డ వీర జవాన్ ములుగు జిల్లా కర్రెగుట్టలో ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో నక్సలైట్లు పెట్టిన మందు పాత్ర పేలి మరణించిన తిక్క సందీప్ కుటుంబానికి పరామర్శించడానికి ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాసగౌడ్ మరియు ఘట్కేసర్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ పలుగాల మాధవరెడ్డితో కలిసి వారి ఇంటికి వెళ్లి వారి యోగక్షేమాలు తెలుసుకొని వారికి ధైర్యం చెప్పి తన వంతు సహాయంగా సొంతంగా రూపాయలు 3 లక్షల తిక్క సందీప్ తల్లి మరియు సతీమణికి గౌరవ మేడ్చల్ శాసనసభ్యులు చాచకూర మల్లారెడ్డి అందజేయడం జరిగింది.
ఎప్పుడన్నా ఏ సాయం కావాలి.
లోగో తీసి పెట్టాను, అయిపోయింది.
అవును, ఆరోగ్యం బాగాలేదు.
తీసుకురా.
ముఖండి.
నక్సలైట్ల దాంట్లో చనిపోయారు. చాలా బాధాకరం. వాళ్ళు ఇట్లా ఘట్కేసర్ నివాసులు, పూర్వం సంధి కూడా వాళ్ళు ఇక్కడనే ఉంటారు. చాలా అంటే చాలా బాధాకరం. వాళ్ళ భార్య కూడా పాపం ఎంఎస్సి చేసింది. తప్పకుండా సీఎం గారు కూడా ఆమెకు మంచి జాబ్ ఇస్తారు, గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలి. తల్లికి కూడా ఏదో కమిషనర్ ఆఫీస్లో చేస్తుంది, అది కూడా చేసి వాళ్ళ తమ్ముడు కూడా ఇదే ఉన్నాడు, వాళ్ళకు కూడా జాబ్ ఇప్పిస్తే బాగుంటుంది. తప్పకుండా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తారు. నేను కూడా నా ఆర్థిక సాయంతో 3 లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళకి ఇచ్చిన. ఇంకా ఏ ఇబ్బంది వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి నేను ఎప్పటికీ ఎంబడి ఉండి ఓ ఫాదర్ లెక్క నేను చూసుకుంటాను కూడా.
తిక్కా సందీప్ గారు నక్సలేట్ల కాల్పులో మరణం చెందడం జరిగింది. అతని మరణాన్ని ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా, అన్ని పార్టీలు కూడా అతని సంఘీభావం తెలిపి సంతాపం కూడా మేము తెలిపడం జరిగింది.
जहीर भाई इस लगाओ, इस लगाओ।
ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు అతని వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ తల్లిగారిని, వాళ్ళ మిస్సెస్ అయిన వాళ్ళని ఇద్దరిని కూడా పరామర్శించి వాళ్ళకి ఎల్లప్పుడూ వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉంటా అని చెప్పి అతను సొంత నిధుల ఈరోజు 3 లక్షల రూపాయలు కూడా మా మల్లారెడ్డి గారు ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా ముందు కూడా ఆ కుటుంబానికి ఏ అవసరం ఉన్నా, మన మెడికల్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఆయనకు సంబంధించిన రెండు సంస్థలలో ఏదైనా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అతను వెన్నంటూ ఉంటానని, ఆ కుటుంబాన్ని ఆదుకుంటానని చెప్పడం జరిగింది. కాబట్టి మేము కూడా ఇక్కడ లోకల్ బీఆర్ఎస్ఎల్ తరఫున కూడా గత చనిపోయిన రోజు నుంచి కూడా ఆ కుటుంబానికి ఆ 2 రోజులు కూడా అండదండలు ఉండి అతన్ని ఆ శవయాత్రలు కూడా మొత్తం సాయంత్రం వరకు కూడా అందరం పాల్గొని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబానికి రాబోయే కాలంలో ఎల్లప్పుడూ కూడా మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఇంకా ముందు కూడా అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఆ కుటుంబానికి దేవుడు ఎల్లప్పుడూ మనోధైర్యాన్ని ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని మనవి చేస్తున్నాను.
అర్జీవన్ ఏరియా వర్క్షాప్ కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు మేండే శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కనీస వేతనాలను పెంచాలని డిమాండ్ చేస్తూ 2025 మే 25 దేశవ్యాప్త సమ్మెను నిర్వహించాలని అన్ని కార్మిక ఉద్యోగ సంఘాలు నిర్ణయించాయని, ఈ దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి అన్ని విభాగాల కాంట్రాక్టు కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు. మే 20 సమ్మెను
విజయవంతం చేయాలి.
దగ్గర.
ఓకేనా?
అది కడిగేసి మళ్ళీ తీస్తానా ఇట్లా?
లేదు, అదే కంటిన్యూటీలో పెట్టిన. కట్టేయాలా? ఓకే,
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులంతా మే 20న సమ్మె చేయబోతా ఉన్నారు. ప్రధానంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ 4 లేబర్ కోడ్స్ ఏదైతే కార్మికులకు వ్యతిరేకంగా తీసుకువస్తున్నాడో ఆ 4 లేబర్ కోడ్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేసి పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో 29 కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు పెద్ద మొత్తంలో మే 20న సమ్మె జరగబోతూ ఉన్నది. ప్రధానంగా సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు చాలీ చాలని జీతాలతోటి జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. గత కొన్ని సంవత్సరాల కానుంచి హైపవర్ కమిటీ వేతనాల కోసం పోరాడుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా అమలు చేయకుండా యాజమాన్యం మీనమేషాలు లెక్క పెడుతున్న పరిస్థితి ఉంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్తగా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తాం, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పి ఇప్పటికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయని పరిస్థితి ఉంది. కనీస వేతనం 26,000 అంటే ఒక జీవన పరిస్థితులలో కార్మికులు, కార్మికుల కుటుంబ సభ్యులు ఎవరైతే భార్యాభర్తలు, పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఇవన్నీ లెక్కలు తీసినప్పుడు ఒక కార్మికునికి కనీస వేతనం 26,000 అని చెప్పి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉంటే ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కనీస వేతనం రోజుకు 175 రూపాయలుగా నిర్ణయించింది. ఇది అత్యంత దుర్మార్గమైన విషయం. కనీసం మనిషి బతకడానికి, బట్ట కట్టుకోవడానికి, అన్నం తినడానికి, తిండి గింజలు సామాగ్రి కొనుక్కోవడానికి ఈరోజు లెక్కలు వేస్తే 26,000 కనీసం ఇస్తేనే మనిషి బతికే పరిస్థితి ఉంది. అందుకని సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు అత్యంత జీవన పరిస్థితులలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అందుకని సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు హైపర్ కమిటీ వేతనాలతో పాటు కనీస వేతనం 26,000 చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మే 20న పెద్ద ఎత్తున సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మెలో కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదొకటి వచ్చి అదొకటి వచ్చి.
ఓకేనా?
ఓకే.
పాఠశాలలో నేర్చిన నైతిక విలువలు మనిషి జీవితాంతం ఉపయోగపడతాయని విజ్ఞాన్ స్కూల్స్ డైరెక్టర్ రాణి రుద్రమాదేవి అన్నారు. మంగళవారం విడుదలైన సిబిఎస్ఈ 10వ తరగతి ఫలితాల్లో విజ్ఞాన్ స్కూల్స్ తన స్థానాన్ని మరోసారి నిలబెట్టుకుంది. 500 మార్కులకు గాను 493, 492, 490 మార్కులతో 5 మంది విద్యార్థులు విజ్ఞాన్ విద్యాలయ స్థానాన్ని పదిలం చేశారు. ఈ సందర్భంగా బుధవారం నిజాంపేటలోని స్కూల్ విజ్ఞాన్ విద్యా సంస్థల వైస్ చైర్పర్సన్ రుద్రమాదేవి వివరాలను మీడియాకు వెల్లడించారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఆమె సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Please give a big round of applause. 491 out of 500. Please join your hands and appreciate the efforts of our students. Manvita B. I would also like to invite Manvita Sai campus. All these three students have scored 490 out of 500. Please join your hands.
School. I've been here in this school for past 10 years, and let me tell you, it is very wonderful to see that everyone scored this much good marks. And this is not only our effort, it is the effort of our principal ma'am, Vandana ma'am, our teachers, Maths Kishore sir, Physics Kishore sir, Ramamani ma'am, Telugu sir, and also our bio sir. I can tell that this is a team effort. They've given us a lot of support. They've given us the perfect materials, and only because of that we are here. I can proudly say that this is only a team effort, not our own.
నిన్న విడుదలైన 10th CBSE ఫలితాలలో M Jitesh 493 out of 500, 98.6%. P Hansitha 492, 98.4%. అలానే 490, 98% above 6 మెంబర్స్కి, 480, 96% above 47 members, అంటే క్లోజ్ టు 10 మెంబర్స్కి, 10%కి. అలానే యావరేజ్ మార్క్ అన్ని క్యాంపసెస్లో 85% మేనేజ్ చేస్తూ, ఇది ఈ ఒక్క సంవత్సరం వచ్చిన రిజల్ట్ కాదు, లాస్ట్ 10-15 ఇయర్స్గా సిబిఎస్ఈలో కన్సిస్టెంట్గా విజ్ఞాన్ ఇదే రిజల్ట్ మెయింటైన్ చేస్తుంది. ఏ ఒక్క 100 మందిలో 1000 మందిలో ఒకరికి వచ్చిన రిజల్ట్ కాదు, ప్రతి బ్రాంచ్లోనూ క్లోజ్ టు 490 హైయెస్ట్ మార్కే రావటమే కాకుండా ఇదే యావరేజ్ మార్క్ మెయింటైన్ చేస్తూ, వీళ్ళంతా కేవలం చదవటం అకాడమిక్స్కే పరిమితం అవ్వకుండా దాంతో పాటుగా ఆటల్లోనూ కల్చరల్స్లోను లీడర్షిప్ స్కిల్స్ పెంపొందించుకునే విధంగాను చేయగలుగుతారు. ఏ కొత్త ప్రాబ్లం ఇచ్చినా భయపడకుండా దాన్ని అటెంప్ట్ చేయగలుగుతారు. ఇలా వాళ్ళు చిన్నప్పటి నుంచి ట్రైన్ అయి ఉన్నారు కాబట్టి ఈరోజు 10thలో నాకు తెలిసి ఇంకా ఏ తెలంగాణ స్టేట్లో కూడా ఇన్ని 490 అబౌవ్స్ వచ్చుండవు. ఈ పిల్లలకి వచ్చినాయి అంటే తప్పకుండా ప్రైమరీ నుంచి ఫౌండేషన్ వాళ్ళకి ఇంత బాగుంది కాబట్టి. అలానే టీచర్ ఎంత ప్రిపేర్ అయ్యి వెళ్ళినా కానీ క్లాస్కి అంతే ప్రిపేర్డ్గా పిల్లాడు కూడా రావాలి. పిల్లాడు కూడా రావాలి అంటే definitely there should be a bond, right kind of bond between the teacher and the child. అది మేనేజ్ చేస్తూ అలానే అకాడమిక్స్ కోసం స్పోర్ట్స్ని కానీ, స్పోర్ట్స్ కోసం అకాడమిక్స్ కానీ ఏ ఒక్కదాని కోసం కాంప్రమైజ్ అవ్వకుండా రెండింటిని ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తూ వాళ్ళకి ఎప్పుడైతే స్ట్రెస్ ఫ్రీ ఎన్వైర్న్మెంట్ ఇస్తూ లెర్నింగ్ ఎంజాయబుల్గా ప్రాసెస్ ఉందో ఈ రిజల్ట్ ఈరోజు పాసిబిలిటీ ఉంది. ఈ అన్ని రీజన్స్ వల్ల ఈరోజు ఈ రిజల్ట్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా మనందరికీ తెలుసు, 1977లో విజ్ఞాన్ మొట్టమొదటిసారిగా గుంటూరులో స్థాపించినప్పుడు విలువలతో పాటుగా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కొత్తగా చేయాలి, ఇక్కడతో ఆగిపోకూడదు, ఈ రిజల్ట్ ఇంతే ఉండకూడదు, దీనికంటే బాగుండాలి అని ప్రతి సంవత్సరం ప్రయత్నించడం వల్లే ఈరోజు ఈ ఇన్స్టిట్యూట్ ఇక్కడ ఒక్క స్కూల్ లెవెల్లో కాదండి, అన్ని బ్రాంచెస్లోనూ అన్ని లెవెల్స్లోనూ, whether it is schools, whether it is higher education, PG, everywhere the same result is maintained, not just for one year, I am stressing it again, consistently for the last 48 years. So మేనేజ్మెంట్కి కొత్తగా చేయాలని ఉండొచ్చు, ఇంకా బాగా పనిచేయాలని ఉండొచ్చు, కానీ next rung of leaders, coordinators, teachers, everybody working with the same kind of zeal is what make this institution very special. And I would like to take this opportunity.
Afzalgunj PS పరిధిలో ఓ భవనంలో అగ్ని ప్రమాదం. గోల్ మసీద్ సమీపంలోని ఓ భవనం మూడో అంతస్తులో ఎగిసిపడ్డ మంటలు. మంటల్లో చిక్కుకున్న ఒక్క చిన్నారి, మరికొందరిని కాపాడిన అగ్నిమాపక సిబ్బంది. మంటలు వ్యాపించకుండా అదుపులోకి తెచ్చిన అగ్నిమాపక సిబ్బంది.
అగ్ని ప్రమాదం జరిగిన స్థలాన్ని సందర్శించిన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే రాజాసింగ్. అఫ్జల్గంజ్ పిఎస్ పరిధిలో ఓ భవనంలో అగ్ని ప్రమాదం. గోల్ మసీద్ సమీపంలోని ఓ భవనంలో మూడో అంతస్తులో అగ్ని ప్రమాదం. మంటల్లో చిక్కుకున్న ఒక చిన్నారిని మరికొంతమందిని రక్షించిన అగ్నిమాపక సిబ్బంది. మంటలను అదుపులోకి తీసుకువచ్చిన అగ్నిమాపక సిబ్బంది. తెలంగాణలో మొదలైన సరస్వతి పుష్కరాలు. నేటి నుంచి సరస్వతి పుష్కరాలు. తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరంలో నేటి నుంచి ఈ నెల 26వ తేదీ వరకు సరస్వతి నది పుష్కరాలు జరగనున్నాయి. 12 ఏళ్లకు ఒకసారి జరిగే ఈ పుష్కరాలకు తెలంగాణతో పాటు ఏపీ, ఛత్తీస్గఢ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారు. కాళేశ్వరం వద్ద త్రివేణి సంగమం వద్ద పుష్కరాలు జరుగుతున్నాయి. అలాగే అలహాబాద్ త్రివేణి సంగమం వద్ద సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని నమ్ముతారు. దక్షిణ భారతదేశంలో సరస్వతి పుష్కరాలు జరిగే ఏకైక పుణ్యక్షేత్రం.
కరేజ్ కాంపాసన్ కమిట్మెంట్తో మహిళలు ముందుకు సాగాలని రాష్ట్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు దనసరి అనసూయ సీతక్క అన్నారు. వరల్డ్ హెరిటేజ్ దేవాలయంగా యునెస్కో వారిచే గుర్తింపు పొందిన రామప్ప ఆలయాన్ని బుధవారం 35 దేశాలకు చెందిన ప్రతినిధులతో కూడిన ప్రపంచ సుందరీమణుల టీం సందర్శించింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దివాకర్, ఎస్పీ శబరీష, జిల్లా అధికారులు, టూరిజం శాఖ అధికారులు ప్రపంచ సుందరీమణుల బృందానికి గిరిజన సాంప్రదాయ కొమ్ముకోయ నృత్య కళాకారుల ప్రదర్శన ద్వారా ఆత్మీయ ఘన స్వాగతం పలికారు.
ఓకే, మంచిదే కదా.
అరే వీళ్ళు ఎవరెవరో చోట నాయకులు వచ్చారు, మనకు ఎవరు చెప్పలేదు. కాదు, పెద్ద నాయకులు వచ్చి మనకు ఫోన్ చేస్తారు. అవును, నాకైతే వర్షం వచ్చినప్పుడల్లా టెన్షన్ పుడుతుంది, భయం అవుతుంది. అంటే ఇప్పుడంతా కొట్టి కొట్టి ఉంది కదా, నెక్స్ట్ వరద వచ్చింది.
Kalyan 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 back.
Miss Belgium, Miss Bosnia and Miss Bulgaria. Sir has requested everyone should keep clapping. Everyone should keep cheering for our beautiful contestants. 1, 2, 1, 2, 3. Okay. Even the claps will be in sync, just like our dance performance. In a batch wise, if I may put it that way. So if I can please invite you all on stage one by one. First up, let's have the team from the room 301. So batch 3. So with that, we also thank all our dignitaries for coming together. We're almost wrapping up the evening here. But as part of the pre-function,
We are done. If there is a
to please remain on stage. We'll also have a beautiful group photograph. Meanwhile, I'll also keep inviting the rest of the contestants to also please come on stage. I'd like to also further please invite Miss Serbia, Miss Czech Republic. Those who've been felicitated, I'm going to request you to please join me on this side. Even I want some company here on stage. I'm feeling a little alone. So if I can request those who've been felicitated to join me on this side of the stage as well. Meanwhile, let me also go ahead and invite the rest of the contestants on the stage. Miss North Macedonia and Miss Wei. We beautifully also call it either the sari, and if it comes in two pieces, you call it the langa oni. But it's so beautiful to see that it's all handloom and handmade. This is where we've seen the craftsmanship of the weavers, and what they're holding right now is the craftsmanship of the artists.
The map of Telangana. It is a living story, a story written in the footsteps of our indigenous communities who have lived in harmony with nature for centuries. Our tribal women, Sammakka and Saralamma, bravely fought against the kingdom to protect their freedom and self-respect. Ghana, Jai Mulugu. You are all again welcome to Mulugu. జరూరానా నమస్కారం. ఈ వరల్డ్ హెరిటేజ్లో రావడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి పాండురంగారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. ఇదంతా in your life see courage, compassion, commitment.
This formula will help you in developing women. Myself, I stand here not just a minister, but as a daughter of towns. Similarly, I wish you follow or take it as a suggestion the
Hyderabad metro rail రెండో దశ డిపిఆర్లు సిద్ధం చేశారు. 19,000 కోట్ల అంచనాలతో డిపిఆర్లు సిద్ధం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ప్రాజెక్టుగా చేపట్టేలా డిపిఆర్ తయారు చేయబడింది. 3 మార్గాల్లో 86.5 కిలోమీటర్ల మేర ప్రతిపాదనలు ఉన్నాయి. JBS Medchal, JBS Shamirpet, Shamshabad airport, future city మార్గాల్లో నిర్మాణం జరపబడుతున్నాయి. డిపిఆర్లకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మెట్రో లిమిటెడ్ ఆమోదం. కేబినెట్ సమావేశంలో ఆమోదించి కేంద్రానికి ప్రతిపాదనలు పంపిస్తారు. ఫస్ట్ ఫ్లోర్లో రహదారి, సెకండ్ ఫ్లోర్లో మెట్రో ప్రతిపాదనకు గతంలో హెచ్ఏఎం విముఖత చూపింది. తాజా ప్రతిపాదనలో డబుల్ లేకుండా హకీంపేట రన్వే నుంచి ఎలమ్నైన్ ప్రారంభం. సీఎం ప్రణాళికకు అనుగుణంగా డిపిఆర్ సిద్ధం చేశారు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.